నారాయణరావు పుట్టుకనీది చావు బతుకంతా లోకానిధి అని చెప్పినటువంటి మహనీయుడు మహానుభావుడు అతను దురహంకారంపై ఎగిరిన ధికార పతాక అతను తెలంగాణ భాషాయాసన ఆత్మగీతిక ప్రజా ప్రజాకవి కాళోజీ వరంగల్ చారిత్రక కళామువలు ధ్వనించే ఓరు గల్లు ఇక్కడి హనుమకొండలో వేయి స్తంభాల గుడి అణగారిన శ్రమజీవుల కళాఖండ సృష్టికి ప్రతీక దక్షిణ భారతదేశంలోనే తనమానికంగా నిలిచిన కాకతీయుల కోటలో కళా తోరణాలు స్వయంభూ దేవాలయం శృంగారపు బావి ప్రధాన ఆకర్షకాలు రేచర్ల రుద్రయ్య నిర్మించిన రామప్ప ఆలయం శిల్పకళా వైభవానికి సజీవ సాక్ష్యం ఇంతటి ప్రాముఖ్యం కలిగిన ఈ చారిత్రక ప్రదేశాన్ని సందర్శించేందుకు వచ్చిన కవులు కళాకారులు నడుస్తున్న బతుకంతా దేశానిదైన ప్రజాకవి పద్మ విభూషణ్ కాళోజీని తప్పకుండా కలిసేవారు ప్రత్యేక తెలంగాణ కోసం ఉద్భవించిన ఉద్యమంలో అక్షరాయుధాలతో అనుపెరగక కదం తొక్కిన కలౌ యోధుడు కాళోజీ అసలు పేరు రఘువీర్ నారాయణ లక్ష్మీకాంత్ శ్రీనివాసరావు రామ్రాజా కాళోజీ ప్రజలందరికీ కాళోజీ నారాయణరావు కాళోజీ కాళన్నగా చిరపరిచుతుంది కాళోజీ ప్రజాకవిగా కాలాన్ని శాసించిన కలం యోధుడు పోరుగడ్డ ఓరుగల్లులో భగభగమండే నిప్పు కణంలా ఎగసిన కాళోజీ దావానలంగా మారి తెలంగాణ ఉద్యమానికి ఒప్పిడిలోది వీర తెలంగాణ నుదుట సింధూరమై మెరిశారు దశాబ్దాల కాలంగా మూడున్నర కోట్ల తెలంగాణీయుల ఆశలు ఆకాంక్షలు కలలను తన కళ్ళలో మోసిన మహాస్వాప్నికుడు కాళోజీ తన ఉనికి మనికి స్వేచ్ఛ తెలంగాణ కోసమే అంకితం చేసిన కవి కాళోజీ తెలంగాణ వైకాళికులు నిత్య ప్రాథస్మరణీయులు కాళోజీ వందల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదిన కర్ణాటక రాష్ట్రం బీజాపూర్ జిల్లా రెట్టిహల్లి గ్రామంలో జన్మించారు తదనంతర కాలంలో కాళోజీ కుటుంబం వరంగల్ జిల్లాకు తరలివచ్చి మడికొండలో స్థిరపడింది తల్లి రమాబాయమ్మ కన్నడింటి ఆడపడుచు తండ్రి కాళోజీ రంగారావు మహారాష్ట్రీయుడు సోదరుడు కాళోజీ రామేశ్వరరావు ఉర్దూ కవి రుక్మిణీబాయి కాళోజీ వివాహం జరిగింది దీనికి ఒక కుమారుడు జన్మించాడు పేరు రాజ్యాన్ని ప్రతిఘటించడం మొదలు నక్సలైట్లపై హింసను ఖండించే వరకు కాళోజీ అలుపెరగని పోరాటం చేశారు ఆర్య సమాజ్ కార్యకలాపాలు గ్రంథాలయోద్యమం ఆంధ్ర మహాసభ భారత స్వాతంత్ర్య పోరాటం పౌర హక్కులు తెలంగాణ ఉద్యమం ఇలా ఏ ఉద్యమాన్నైనా సరే కాళోజీ ఆహ్వానించి తమను ఆవాహన చేసుకునేవారు తెలంగాణ భాష యాస కడదాకా కడదాకాళోజీది ఇదే కోస తెలంగాణ భాషపై ఎవరు చిన్న చూపు చూసినా సహించేవారు కాదు అసలు తెలంగాణ మాండలికం అనడమే తప్పు తెలంగాణ భాష అనాలే అని గొంతెత్తినోడు కాళోజీ ఎవరి భాష వాడు రాయాలి ఇట్లా రాస్తే అవతల తెలుస్తారా అని అనుడే మనను మనం తక్కువ చేసుకున్నట్టు భాష రెండు తీరు బడి పలుకుల భాష పలుకుబడుల తెలంగాణ అని కుండబద్దలు కొట్టినట్టు సూత్రీకరించిన తెలంగాణ భాష్యకారుడు కాళోజు నా భాష నా యాస నా బతుకు నా తెలంగాణ ప్రజల పట్ల సభ్యత చూపడి వారితో నాకేం సభ్యత అని నిర్మోహమాటంగా చెప్పిన అసలు సిసలు తెలంగాణీయుడు కాళోజీ కాళోజీ కడ ఉంటుంది దాకా కలం పట్టిన ఉద్యమ బాట పట్టిన ప్రజల కోసమే తన బతుకు పుస్తకంలో అన్ని పేజీలు తెలంగాణ ప్రజల కోసమే పరిమిపించాయి మరణశయ్యపై కొనూ పెరుతూ ఉన్నప్పుడు తెలంగాణ వస్తదా అని ఆర్తిగా అడిగిన తెలంగాణ బిడ్డ కాళోజీ రెండు వేల రెండు నవంబర్ పదమూడున కాళోజీ తన తెలంగాణ రాష్ట్ర సాధన కల సాకారం కావడం చూడకుండా కనుశారు ప్రముఖ రాజకీయ నాయకుడు జయప్రకాష్ నారాయణ మరణించినప్పుడు కవి కాళోజీ దేశానికి అన్నారు కాళోజీ జీవితానికి ఇది సంపూర్ణంగా అనువర్తిస్తుంది పుట్టుక చావును కాకుండా తెలంగాణకిచ్చిన మహనీయుడు కాళోజీ జయంతి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీని తెలంగాణ భాషా దినోత్సవంగా ప్రభుత్వం ఆచరిస్తోంది కాలేజీ గారి కళాక్షేత్రాన్ని కూడా పూర్తి చేసి కాలేజీ గారి గౌరవాన్ని నిలబెట్టే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది వంగపడ్డ తెలంగాణకు పొలిపద్దు లాంటి వాడు మహాకవి కాలేజ్ తెలంగాణ ప్రజల భావ స్వేచ్ఛ కోసం పోరాటాన్ని నడిపినట్టు వారి ఆలోచన ముందు చూసుకునే కోసం నా గొడవ అని వారు ద్వారా వచ్చినటువంటి అనేక రకాలైన అంశాలని పరిగణలో తీసుకొని ఈ పాలన కొనసాగుతుందని చాలా స్పష్టంగా తెలియజేస్తాం కాళోజీ ఎదిగి నడయాడిన నేల పన్నకొండలో ఆ మహాకవి అది కాళోజీ నారాయణరావు గారి మీద రూపొందించినటువంటి ఒక సంక్షిప్త చిత్రం కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ ಕಾರ್ಯಕ್ರಮ ತೆಲಗಿನ <hadi>